Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈరోజు నువ్వు పడుతున్న కష్టానికి, నీకొచ్చిన నష్టానికి మొత్తం నీకు కలిగే లాభం ఏంటో నేను చెప్పబోతున్నాను. దానికి నువ్వు చేయవలసిన పని ఏంటి అనేది ముఖ్యంగా ఇప్పుడు తెలియచేయబోతున్నాను. జాగ్రత్తగా అశ్రద్ధ చేయకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు ఇప్పుడు ఎదుర్కొంటున్న కష్టాలకి అలాగే నువ్వు పడుతున్న నష్టాలకి వీటన్నిటికీ ఒక మంచి తీర్పు అనేది నీకు తీసుకొచ్చాను. అశ్రద్ధ అనేది చేయకుండా నీకోసం తెచ్చిన సందేశాన్ని నువ్వు మాత్రమే విను. ఎప్పుడు కూడా దేని గురించి అయినా సరే ఒక అలక్ష్యం అనేది చేసినప్పుడు దానివల్ల నీ జీవితంలో నువ్వే నష్టపోతావు. కాబట్టి జాగ్రత్తగా విన్నావంటే నువ్వు ఏం చేయాలో నీకే తెలుస్తుంది. తల్లి, నా దగ్గర వేడుకుంటూ ఉన్నావు కదా నువ్వు, బాబా నాకు వచ్చిన ఈ నష్టాన్ని భర్తీ చేసేది ఎలా, నాకు ఆదాయం వచ్చి నేను మంచిగా బ్రతికేది ఎలా అని చెప్పి దానికి సంబంధించిన మాట నీకు చెబుతాను. దీన్ని తప్పకుండా నువ్వు ఆచరించే తీరాలి. ఆ ఆచరించాలి అంటే నువ్వు గమనంగా వినాలి. నీలో ఉన్న అశ్రద్ధ అనేది ఏదైతే ఉందో దాన్ని ముందు దూరం చేసుకో. ఎందుకోసం చెప్తున్నానంటే నీకొచ్చిన నష్టానికి అదే కారణం కాబట్టి. అశ్రద్ధ, అలక్ష్యం అనేది నీకు ఆమడ దూరంలో పెట్టుకోవాలి బిడ్డ. నువ్వు ప్రతి క్షణం ఖర్చు చేస్తున్న ఈ కాలాన్ని మొత్తం తిరిగి తీసుకురాగలవా? లేదు కదా. ఎప్పుడు కూడా నువ్వు ఖర్చు చేసింది తిరిగి రాదు. కాబట్టి ముఖ్యంగా కాలం, నువ్వు పో పోగొట్టుకుంటున్న ఆ కాల సమయాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవాలి. అలా నువ్వు సద్వినియోగపరచుకున్నప్పుడే నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధిస్తావు. నీ ఇప్పుడు వచ్చిన నష్టాన్ని నువ్వు భర్తీ చేయగలుగుతావు. ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ అలాగే కాలాన్ని గడిపేస్తున్నావే కానీ ఏదో ఒక చేసి దాంట్లో దిగి నువ్వు లాభాన్ని పొందాలని ఆలోచించటం లేదు. నువ్వు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలని ఎంతో సమయాన్ని వృధా చేస్తున్నావు. ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మంచి విషయమే, కానీ ఇంత సమయమా బిడ్డ? నీకు ఒక విషయం చెప్పనా? నువ్వు వృధా చేస్తున్న కాలాన్ని నువ్వు మంచిగా సద్వినియోగపరచుకుంటే నువ్వు ఎంత గొప్పవాణివవుతావో నేను చెబుతాను విను. దీనికి ఉదాహరణగా ఒక గొప్పింటి కొడుకు, ఒక ధనవంతుడి కొడుకు గురించి నీకు చెప్తాను. ఆ ధనవంతుడి కొడుకు నాకేం లే, బాగా చాలా ఆస్తి ఉంది అని చెప్పి నిర్లక్ష్యంగా ఉంటాడు. ఏ పని చేయకుండా చాలా అశ్రద్ధగా ఉంటాడు. ఎప్పుడూ ఏదో ఒకటి ఎక్కడికో ఒకటికి వెళ్తూ ఖాళీగా సమయాన్ని గడిపేస్తూ ఉంటాడు. కానీ ఆ ధనవంతుడికి, ఆ తండ్రికి ఎంతో బెంగ అనేది పెట్టు పట్టుకుంది. నా కొడుకు ఎప్పుడు మంచి అభివృద్ధిలోకి వచ్చేది, ఎప్పుడు తన మీద తన కాళ్ళ మీద తను నిలబడేది అని ఎంతో చెప్పి చూశాడు ఆ తండ్రి. కానీ కొడుకు అస్సలు పట్టించుకోకుండా ఎప్పుడు కూడా కొంచెం అసాల్టగా ఉండేవాడు అన్నమాట. ఒకరోజు ఆ కుర్రవాడిని ఒక గుడి దగ్గరికి తీసుకెళ్ళాడు. ఆ గుడి ఆ గుడి దగ్గర ముగ్గురు బిచ్చగాళ్ళు అడుక్కుంటూ ఉన్నారన్నమాట. ఆ ముగ్గురు బిచ్చగాళ్ళకి ఒక్కొక్క కట్ట, వంద రూపాయల కట్ట అనేది ఒక్కొక్క కట్ట అనేది దానంగా ఆ కుర్రవాడి వాళ్ళ కొడుకు చేతే దానంగా ఇప్పించాడు. చాలా ఆశ్చర్యం వేసింది ఆ పిల్లవాడికి. ఎప్పుడు మన నాన్న అడిగితే ఏదో ఒకటి ఫిలాసఫీ చెప్తూ ఉంటాడు, నేను డబ్బులు అడిగితే మాత్రం ఎప్పుడు ఇవ్వడు, ఇప్పుడు ఈ బిచ్చగాళ్ళకి ఇంత కట్ల కట్లగా డబ్బు వేస్తున్నాడే అని. కానీ తండ్రికి ఎదురు చెప్పలేకుండా వాళ్ళకి భిక్షం అనేది వేసి వచ్చేస్తాడనమాట. అలా చాలా రోజులు జరిగిపోతుంది. ఇంచుమించు ఒక ఆరు నెలలు జరిగిపోయిన తర్వాత మళ్ళీ కొడుకును కొడుకులో మార్పు అనేది ఏమీ లేకపోవడంతో కొడుకుని తీసుకొని మళ్ళీ ఆ గుడికి ఆరు నెలల తర్వాత వెళ్తాడనమాట. కానీ ఇప్పుడు అక్కడ ముగ్గురు బిచ్చగాళ్ళు లేకుండా ఒకే ఒక్క బిచ్చగాడు ఉన్నాడు. ఆ బిచ్చగాడిని అడిగాడు అనమాట, బాబు నేను గుర్తున్నానా అని ఆ యజమాని అడిగినప్పుడు అప్పుడు ఆ బిచ్చగాడు, గుర్తున్నారయ్యా, మీరు డబ్బులు ఇచ్చారు కదా చాలా సంతోషం అంటాడు. అవును, నేను నీకు అంత డబ్బులు ఇచ్చాను కదా, ఇంకా నువ్వు భిక్షం అడుక్కుంటున్నావేంటి, నువ్వు ఏదో ఒక మంచి స్థాయిలో ఉంటావనుకున్నానే అంటాడనమాట. మంచి స్థాయిలో ఎలా ఉంటానయ్యా, నువ్వేమన్నా నాకు కోట్లు ఇచ్చావా, ఒక కట్ట డబ్బే కదా ఇచ్చావు, నేను ఆ డబ్బు ఏం చేయాలో అర్థం కాలేదు, అందువల్ల చాలా ఒక నెల రోజులు భిక్షం అనేది అడుక్కోకుండా ఆ డబ్బులు ఖర్చు పెట్టి తినేశాను, డబ్బులన్నీ అయిపోయినాయి, మళ్ళీ ఏం చేస్తామని ఇప్పుడు భిక్షం అడుక్కుంటున్నాను కదా అని చెప్పాడనమాట. అవునా అని చెప్పి అంటాడు ఆ ధనవంతుడు. మళ్ళీ అయితే ఇంకా మిగతా ఒక ఇద్దరు ఎక్కడా అని చెప్పగానే, అదిగో అదిగో ఎదురుగా ఉంది కదా కొబ్బరికాయల కొట్టు, అతనేను అని చెప్తాడు. ఇక ఆ డబ్బున్న వ్యక్తి నేరుగా కొబ్బరికాయల కొట్టు అతని దగ్గరికి వెళ్ళి, బాబు నేను గుర్తున్నానా అని చెప్పి అడగగానే ఆ కొబ్బరికాయల ఆ భిక్షగాడు, ఆ స్వామి అయ్యే ఎందుకు లేదు, మీ పుణ్యమా అంటూ నేను ఈ కొబ్బరికాయలు కొట్టు పెట్టుకున్నాను, ఇప్పుడు బాగా జరుగుతుంది, ఇలా ఆ కొంచెం మొత్తంతో నేను చక్కగా కొబ్బరికాయలు అనేది కొట్టు పెట్టుకొని కొద్ది కొద్దిగా అమ్ముకొని ఇప్పుడు చూడు ఇంత పెద్ద కొట్టు పెట్టుకున్నాను, బాగా స్థిరపడి నా కూడా డబ్బులు పెట్టున్నాను, త్వరలో ఒక స్థలం కొని ఇల్లు ఇల్లు కూడా కట్టుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పి చెప్తాడన్నమాట. అవునా, నీకు ఇంత మంచి ఆలోచన ఎలా వచ్చింది అంటే, మీరు ఇచ్చిన డబ్బుతో ఇంత డబ్బు మొత్తానికి ఏదో ఒక ప్రయోజనం చేయాలి అని నాకు కొబ్బరికాయలు కొట్టు ఈ గుడి ముందు పెట్టుకుంటే బాగా జరుగుతుందనే ఉద్దేశంతో పెట్టాను కదా అని చెప్పి చెప్తాడనమాట. సరే, మీతో పాటు ఇంకొక అతను ఉన్నాడు కదా, అతను పొడవుగా ఉన్నాడు, ఆ వ్యక్తి ఎక్కడా అని ఆ డబ్బున్న వ్యక్తి అడగగానే ఆ కొబ్బరికాయలు కొట్టు అతను, మీరు ఇచ్చిన డబ్బుతో ఆ వ్యక్తి జూతం ఆడుతూ ఉన్నాడు. అదిగో మూడు అడుగులు ఆ మర్రి చెట్టు కనిపిస్తుంది కదా, మూడు అంగళ్ళు దాటితే ఆ మర్రి చెట్టు కింద జూదం ఆడుతూ ఉంటారు. మీరు ఇచ్చిన డబ్బుతో జూదం ఆడుతూ ఆ ఇంకా మళ్ళీ మళ్ళీ ఆడాలనే ఆశతో ఇంకా భిక్షం పగలంతా భిక్షం అనేది ఎత్తుకొని ఆ డబ్బులతో మళ్ళీ జూదం ఆడుతూ అలా జూదం మాయలో పడిపోయాడు అని కొబ్బరికాయలు కొట్టతను చెప్పగానే అప్పుడు నువ్వు ప్రయోజకుడు అయ్యాడు, చాలా సంతోషం అని చెప్పి ఆమెను అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా తన కొడుక్కి చెప్తాడు, మనం డబ్బు అనేది ఈ ముగ్గురికి సమానంగా ఇచ్చాం, కానీ ఒక వ్యక్తి ఆ డబ్బు ఏం చేయాలనో తెలియక భిక్షగాడగానే ఉన్నాడు. కానీ ఒక వ్యక్తి ఆ వాటితో జూదం అనేది ఒక చెడ్డ మార్గంలోకి వెళ్ళిపోయాడు. మరొక వ్యక్తి ఆ డబ్బుతో ఒక కొట్టు అనేది పెట్టుకొని ఒక వ్యాపారస్తుడిగా మారాడు. మనకు కాలం అనేది డబ్బు లాంటిది. మనకు భగవంతుడు ఈ కాలాన్ని ఇచ్చాడు. ఆ కాలాన్ని సద్వినియోగపరుచుకున్నప్పుడు మనం ఎంతగా అయినా సరే ఎంత మంచి స్థాయికైనా వెళ్ళొచ్చు. కాబట్టి ఆ డబ్బుతో ఆ సమయాన్ని వృధా చేయకుండా ఆ వ్యక్తి ఒక వ్యాపారస్తుడిగా మారి మంచి స్థాయికి అనేది వెళ్ళాడు. ఇలాగా నువ్వు ఎప్పుడైతే సరే కాలాన్ని వృధా చేస్తావో నీ నీ జీవితంలో నువ్వు కోలుకోలేని నష్టాన్ని అనేది చవిచూసినట్టే. కాబట్టి ఇప్పుడు అర్థమైంది కదా, కాలాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో. డబ్బుతో సమానంగా కాలాన్ని మనం భావించి సద్వినియోగపరుచుకున్నప్పుడు అది మనకు జీవితంలో అద్భుతం అనేది చూపిస్తుంది కాలం అని చెప్పి ఆ యొక్క కొడుక్కి వివరంగా చెప్తాడనమాట. ఇప్పుడు బాగా అర్థమైంది ఆ కొడుక్కి. బిడ్డ, ఆ కొడుకే కాదు, నువ్వు నా బిడ్డవు కదా, అందువల్ల నేను నీకు చెబుతున్నాను, నువ్వు కూడా కాలాన్ని సద్వినియోగపరచుకొని నువ్వు ఏం చేయాలి అన్నది దాని మీద దృష్టి పెట్టి ప్రయత్నించినప్పుడు తప్పకుండా నీ నష్టాన్ని నువ్వు భర్తీ చేసుకోగలవు. జరిగిపోయిన కాలం ఎప్పుడు కూడా తిరిగి రాదు కదా. కాబట్టి ఒక్క క్షణం వేస్ట్ అయినా అది నీ జీవితంలో నువ్వు నష్టపోయిన ఒక్క రూపాయితో సమానం. కాబట్టి డబ్బు ఎంతగా నువ్వు విలువిస్తావో డబ్బుకి అలాగే కాలానికి విలువిచ్చి సద్వినియోగపరచుకుంటే నిన్ను అందనంత ఎత్తుకి తీసుకువెళ్తుందమ్మా. ఈ మాట ఎప్పుడూ గుర్తుపెట్టుకో. నీ బాబా నీకు అండగా ఉంటాను కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.